గారు, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, సిరిసిల్ల ప్రభారి సోదరుడు రమేష్ గారు, పార్లమెంట్ కన్వీనర్ మిత్రుడు, ఉద్యమాలకి అనేక రకాలైనటువంటి యువజన కార్యక్రమాలకి ప్రశ్నలు ఉంటారు కాబట్టి రెండు మూడు విషయాలు మీ దృష్టికి తీసుకొని వచ్చి పోదామని అనుకుంటా ఉన్నా నేను. ఉదయం మొదలైంది తిరగడం, అందుకని కొంచెం తొందరగా ముగిద్దాం అనుకుంటున్నాను. అపాయింట్మెంట్స్ కూడా కొన్ని ఉన్నాయి. ఇప్పుడే వస్తుంటే టీవీలలో టీఆర్ఎస్ క్యాండిడేట్ డిక్లేర్ అవుతుందని కనబడతా ఉంది పేరు. మీరు కూడా చూసుంటారు నాకంటే ముందుగా. మనకి చేస్తారా రెండు పనులు? రెండు పనులు పక్కా చేస్తారా? మళ్ళీ మీటింగ్ వచ్చింటారు అందరూ చేస్తారా? అందరి చేతిలో కమ్మలు ఉంటాయా? ఏం కమ్మలే? నోట్లు కాదు, ఓట్ల కమ్మలు ఉండాలి. ఓట్ల కమ్మలు ఉండాలి. అమ్మాలా అధ్యక్షుడు అంటే గడప మీటింగ్ మీటింగ్ సాధన పని చేస్తలేదు. మరి గడప ఉన్నాడు, ఎంత ముందు ఎప్పుడు లేవు, మంచిగా నడవస్తున్నాడు. పొద్దున్నే ఏ డౌట్ లేదు కదా? మొన్న వచ్చిర్రా పటాన్చెరు మీటింగ్కి? పటాన్చెరు మీటింగ్ వచ్చిర్రా? ఆ రోజు మోడీ గారు ఒక మాట చెప్పారు మనందరికీ. అంతకంటే ముందు రోజు బీహార్లో వాడు దేశానికి ప్రధానమంత్రి అని ఇట్లే మాట్లాడిండట. దానికి మోడీ గారు ఏం జవాబు చెప్పారో మీరు విన్నారు. మన పటాన్చెరులో జవాబు చెప్పిపోయింది. చెప్పినరా? ఏం చెప్పిరే? ముందున్న వాళ్ళంతా ముందున్న వాళ్ళంతా నా కుటుంబ సభ్యులు అని చెప్పారు. ఈ దేశంలో ఉన్న వంద నలభై కోట్ల మందిని నేను నా కుటుంబ సభ్యులుగా భావిస్తున్నా అని చెప్తాడు. చంద్రశేఖరరావుని అడిగిన అనుకో ఏం చెప్తాడు? మొదట కేటీఆర్ని చెప్తాడు, తర్వాత కవితని చెప్తాడు, ఇంకా చెప్తే హరీష్ని చెప్తాడు, ఇంకా చెప్తే సడేకుని కొడుకు సంతగాని చెప్తాడు, ఇంకా చెప్పరంటే కేటీఆర్ కొడుకుని చెప్తాడు, ఇంకా చెప్పమంటే కవిత కొడుకుని చెప్తాడు. కానీ ఎప్పుడన్నా మా మెదక్ జిల్లా వాళ్ళు నా వాళ్ళని చెప్తాడా సార్? చెప్తాడా? ఎప్పుడన్నా వచ్చిండా జిల్లాలో? పదేళ్ళ ముఖ్యమంత్రి కావాలంటే ఒక్కసారైనా వచ్చిండా? మరి పేరేమంటాడంటే నేను మెదక్ జిల్లాని అంటాడు. ఒకసారైనా వచ్చిండా మెదక్ జిల్లాకి? యాడ్ చేసుకోరు వాళ్ళని మా మీడియా మిత్రులు చెప్పాలి, వచ్చిండా ఒకసారైనా ముఖ్యమంత్రి హోదాలో? ఎన్నడూ రాలేదు. జై తెలంగాణ అన్నప్పుడు వచ్చిండు, ఎందుకంటే చుట్టూ కంపెనీలు ఉంటాయి కాబట్టి ఏం చేసిండో నాకంటే ఎక్కువ మీకే ఎరుక. అప్పుడు రావచ్చింది, కానీ అధికారంలోకి వచ్చినాక మాత్రం ఒక్కసారి కూడా రారాలేదు సార్. మీ ముందు లక్ష్యం క్లియర్గా ఉంది. ఏంది లక్ష్యం? మూడోసారి నరేంద్ర మోడీ గారిని ప్రధానమంత్రిని చేయడం. అవుతుందా? డౌట్ ఉందా? నాకైతే లేదు, మీకు కూడా లేదని మీరు చేతులు ఎత్తిరు. ఈటీవీ, ఆ టీవీ, మీ టీవీ, ఎన్టీవీ, ఏ టీవీ వాళ్ళు సర్వే చేసినా కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా ఎవరు గెలుస్తారని చెప్తున్నారు? నరేంద్ర మోడీ గారు గెలుస్తారు. మరి రెండు మనం పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో గెలిచినాం ఆఖరిసారి బీజేపీ. బీజేపీ మెదక్ ఎంపీ ఎప్పుడు గెలిచిరు లాస్ట్ కంటే ఆల నరేంద్ర గారు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో గెలిచిరు. ఇలా ఏడున్నాం? ఇరవై ఇరవై నాలుగులో ఉన్నాం. అంటే ఎన్నేళ్ళు అయింది బీజేపీ ఎంపీ గెలవకిడా? ఇరవై ఐదు ఏళ్ళు అయింది. ఇరవై ఐదేళ్ల తర్వాత ఇలా ఏ ఊరికి పోయినా మీరు అడిగినా అడగకున్నా ఏం చెప్తురే?
మోడీ గారు గెలుస్తారు, రఘునందన్ రావు ఓటేస్తామని చెప్తున్నారు. జనవరి ఇరవై రెండో తారీఖు రోజు అన్ని ఊర్లు, అన్ని ఊర్లు, అన్ని కులాలు, అన్ని పార్టీలు జెండాలు ఎజెండాలు అన్ని పక్కన వారేసి మెడలో కాషాయం కండువా వేసుకొని ఊర్లున్న గుడిని కడిగిర్రు, శుభ్రం చేసిర్రు, పూజలు చేసిర్రు. ఇటువంటి రియల్ ఎస్టేట్ చేసి అన్నలు వచ్చి అన్నదానం చేసిర్రు. ఎవరికి దోషింది వాళ్ళు చేసిర్రు. చేసిర్రా చేయలేదా? ఊర్లు ఏకమైనా కాలేదా? రాముల రక్షింతలు ఇంటింటికి చేరినాయా లేదా? మరి ఇప్పుడు మీరేం చేయాలి? అడగకపోతే అవ్వ కూడా పువ్వ పెట్టదు, పెడుతుందా? పోయి ఓటేయమని అడగాలి. అది కష్టమవుతుంది ఎవరికైనా? మీకు కష్టమవుతుందని చెప్తున్నారు. ఈ బీజేపీ వాళ్ళు ఎవరు వస్తలేరు, ఎవరు అడుగుతలేరు అని చెప్తున్నారు. అడగాలా వద్దా? అడిగితే ఓటు వస్తుంది. వాళ్ళు రెడీగా ఉన్నారు. తెలంగాణ ఉద్యమం చేసినప్పుడు ఒక స్లోగన్ ఇచ్చేటోళ్ళం కనబడతా ఉంటారు. పాపం బీఆర్ఎస్ క్యాండిడేట్ పేరు ఏంటంటే వెంకటరామరెడ్డి అంట. ఎన్నడూ తెలంగాణ జెండా మోయలే, ఎన్నడూ జై తెలంగాణ అనలేదు. అందిన కాడికి దోసుకున్నాడు. మల్లన్న సాగర్ గట్టి దోసిండు, దోయలే ముంచిండు, కొండపోచమ్మ సాగర్ గట్టి ముంచిండు, రంగనాయక సాగర్ గట్టి ముంచిండు. మా సిద్దిపేట ఏరియాలో అయితే అసలు ఏం ముంచలేదు, ఊర్లకు ఊర్లు ముంచినోడు, వేల కోట్ల రూపాయలు సంపాదించిండు. ఇది మా దిక్కు. ఇక మీ దిక్కు అయితే రింగ్ రోడ్డు పాము లెక్క వంకలు తిరిగిందంటే వెంకటరామరెడ్డి పుణ్యమానే తిరిగింది. రింగ్ రోడ్డుని ఎన్ని వంకలు తిప్పిండంటే అన్ని వంకలు తిప్పిండు. ఒక వంక తిరిగిందంటే దాని వెనకాల సూట్ కేసు మారాల్సిందే అంతే. రింగ్ రోడ్డుని వంకలు తిప్పినోడు, మల్లన్న సాగరు, రంగనాయక సాగరు, కొండపోచమ్మ సాగర్ పేరిట ముంచినోడు, భూములన్నీ ఆగం చేసినోడు, లక్షల కోట్ల రూపాయలని అక్రమంగా సంపాదించుకున్నోడు. అసంటోని తీసుకొచ్చి టీఆర్ఎస్ క్యాండిడేట్గా పెడుతున్నారు. రెండు వేల రెండు వేల ఒకటి నుంచి జై తెలంగాణ అని జెండా పట్టుకున్న వాళ్ళు ఈ గడ్డ మీద కూడా ఉన్నారు, జిన్నారం గడ్డ మీద. ఎవరు యాదికొత్తలేరు కేసీఆర్కి, హరీష్ రావుకి. హరీష్ రావు వెనకాల మస్తు మంది పోయి మస్తు మంది దెబ్బలు తిన్న వాళ్ళు ఉన్నారు ఈ జిల్లాలో. ఒక్కడు కూడా వాళ్ళ క్యాండిడేట్ అయితలేడు. ఎవరు క్యాండిడేట్ అవుతారు? సూట్ కేసులు మోసిన వాళ్ళు క్యాండిడేట్లు అవుతారు. కాలు మొక్కుతారు. కలెక్టర్ ఉండి కాలు మొక్కిన వాళ్ళు మనకి ఇలా క్యాండిడేట్లు అవుతారు. ఎలక్షన్లు గెలవడానికి వాళ్ళకు ఉన్నటువంటి ఒకే ఒక ఆయుధం ఏంది? ఏముందే? ఏమున్నాయి వెంకటరామరెడ్డి దగ్గర? ఏమున్నాయి ఏమంటున్నా? ఎక్కడ ఈ పైసలు? మళ్ళా రింగ్ రోడ్డు వంకలు తిప్పినాయి. మా సిద్దిపేట దిక్కు అయితే నాకు తెలిసి ఆయన ఎవడు రానియ్యడు. ఎందుకంటే రాత్రిళ్ళు పోలీసు వాళ్ళని పెట్టి ఊర్లకి వెళ్ళి రైతుల్ని బయటికి పంపించిండు దుర్మార్గుడు. కాబట్టి గసంటి మనదే మైక్, మనదే, ఏం టెన్షన్ లేదు, ప్రచారంతో ఉంచినట్టుంది. గసంటి దుర్మార్గుల్ని అభ్యర్థులుగా పెడతా ఉన్నారు. పనిచేసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఈయన పక్కన మదన్ రెడ్డి సార్ అని ఒక సార్ ఉంటాడు, రెండు సార్లు ఎమ్మెల్యే, ఎంపీ సీట్ ఇద్దామని ముంచిర్రు పెద్ద మనిషిని. గతం ముంచుడే వాళ్ళకి ఇక ఏం కనబడితే వాళ్ళకంటే ఒకటే ఇవి కట్టాలి అంతే. ఆ గజ్వేల్లో కేసీఆర్ కోసం సీట్ ఇడిచిపెట్టిండు ఒక ఆయన, ఒంటేరు ప్రతాప్ రెడ్డి అని. ఆయన ఒంటేలు ఎక్కించి రాజస్థాన్ అడవులకు పంపించిండు. ఒంటేరు అటుపోయిండు, మదన్ రెడ్డిని ఇట్లా ముంచిర్రు. ఎవరిని లేపిర్రు?
మల్లన్న సాగర్కి నేను ఇప్పుడే దుబ్బాకలు వస్తున్నా డైరెక్ట్ వీడికి. పొద్దున సంగారెడ్డి కాన్స్టిట్యున్సీ పోయి, తర్వాత దుబ్బాక కాన్స్టిట్యున్సీ పోయి, మళ్ళీ ఇప్పుడు పటాన్చెరు కాన్స్టిట్యున్సీకి వస్తున్నా. నేను దుబ్బాకలో ఉన్నప్పుడు ఆయన పేరు టీవీలలో వచ్చిందని మా రైతులను అడిగిన, సార్ వెంకటరామరెడ్డి సార్ వస్తున్నాడు ఏం చేద్దామే అన్న. వాడు ఇటాకలో పోరు కట్టేసి కొడతామని చెప్తున్నారు రైతులు. ఇది పరిస్థితి. సిద్దిపేట మా భూములు గుంజుకున్నాడు ఆ కొడుకు, అని సంగతి చూస్తామని చెప్తున్నారు. ప్రాజెక్టులు కట్టేదో గొప్ప చేసినామని చెప్తాడు హరీష్ రావు. ప్రాజెక్ట్ లేదు ఏం లేదు ఆడ. ముంచుడు ఎత్తుకపోడు, పోలీసులను పెట్టాలి, రాత్రి రాత్రి ఊర్లు ఖాళీ చేయించాలి. ఇది వెంకటరామరెడ్డి చరిత్ర. మెదక్ జిల్లాలో ఎవరు దొరకలే. ఆ హరీష్ అనేటది కూడా మెదక్ జిల్లా కాదు. రఘునందన్ ఎప్పుడైనా లొలి పెడతాడు ఆరు వందల పది జీవో గురించి అని తోటపల్లి నూరు కరీంనగర్ జిల్లాలో ఉంటుండే. తెచ్చి ఆ ఒక్క మండలాన్ని సిద్దిపేట కొత్త జిల్లా అయినప్పుడు కరీంనగర్ జిల్లాకి వెళ్ళి ఒక మండలం తెచ్చి ఇలా పెట్టుకున్నాడు. ఎందుకంటే ఆయనకు తెలుసు ఎప్పుడో ఒకసారి రఘునందన్ అనేటోళ్ళు లొల్లి పెడతాడు, ఆరు వందల పది జీవో అమలు చేయరి, మీ నెత్తి కరీంనగర్లో వారేయండి లొల్లి పెడతామని చెప్పి ఆ బెజ్జంకి మండలం ఒక మండలాన్ని తెచ్చి ఇలా పెట్టుకున్నాడు. వాడిని మోసలే మన కష్టంగా ఉంది ఈ జిల్లా వాడు కానివ్వండి. ఇప్పుడు ఇంకో జిల్లా వాడు వెంకటరామరెడ్డి ఏ జిల్లా? ఏ జిల్లానే ఎవరికి తెలియదు. వెంకటరామరెడ్డి ఏ జిల్లానే ఎవరికి తెలియదు. అంటే మెదక్ అనేది ఒక అనాథాశ్రమం లాగా ఎవరికి దొరికితే వాడిని తెచ్చాడు వారెత్తుర్రు. ఇక్కడ ఇది బీఆర్ఎస్ అహంకారం. అందుకని ఒకసారి దయచేసి ఆలోచించాలి. పద్నా పద్నాలుగేళ్ళు పన్నెండేళ్ళు అధికారం నుండి పద్నాలుగేళ్ళు ఉద్యమం చేసిన పార్టీకి లోకల్ ఒక్క క్యాండిడేట్ దొరుకుతలేడన్న టికెట్ ఇస్తాను. దొరుకుతుండా? దొరికితే ఈ జిన్నారానికి వెంకటేశం గౌడ్ అని ఉంటుండే. నేను మీ టీఆర్ఎస్ జిల్లా అధ్యక్షుడు ఉన్నప్పటి నుంచి గసంటోళ్ళకి ఇవ్వాలి, కార్యకర్తలకి ఇవ్వాలి. ఈ గుర్తింపు ఏడుంటుందంటే ఒక భారతీయ జనతా పార్టీ మాత్రమే కార్యకర్తల్ని గుర్తించి నాయకుడిని తయారు చేసి ఇటు తీసుకొచ్చి కూర్చోబెడుతుంది. ఎంతమందిని తయారు చేసింది? ఓ మనోహర్ పారికర్ గారిని తయారు చేసింది, ఓ సుష్మా స్వరాజ్ గారిని తయారు చేసింది, అద్వానీ గారు లాంటి ఒక స్టాల్ వాల్ట్ ఉన్న భారతీయ జనతా పార్టీలో నరేంద్ర మోడీ గారు లాంటి నాయకుడిని తీసుకొచ్చి ప్రధానమంత్రిని చేసింది. వీళ్ళెవరి తల్లిదండ్రులు కూడా మంత్రులు ముఖ్యమంత్రులు లేరు. నేను చెప్పిన మనోహర్ పారికర్ గారి దగ్గర నుంచి మొదలుకుంటే నరేంద్ర మోడీ గారి దాకా ఏడికెళ్ళి వచ్చిర్రు, గడుగుసలే ఇటు వచ్చిర్రు. ఆఖరికి నిన్నగాక మొన్న రాజస్థాన్కి ఒక ముఖ్యమంత్రి వచ్చిర్రు. మొట్టమొదటిసారి గెలిచినటువంటి ఎమ్మెల్యే రాజస్థాన్కి ముఖ్యమంత్రి అయిండు. అయిందా? ఇంత మీటింగ్ ఉంది, ఎమ్మెల్యేల మీటింగ్ అంటే ఆ ఎమ్మెల్యే గారు మొన్ననే గెలిచిన కదా అని ఆయన కుర్చీలు చదువుతున్నాడు లాస్ట్కి. ఆయన పేరు ఇక్కడ మైక్లోకి వెళ్ళి అనౌన్స్ చేస్తే ఆడ కుర్చేస్తున్న ఎమ్మెల్యే వచ్చి ఇక్కడ కూర్చోవలసిన పరిస్థితి వచ్చింది. సో అంత గుర్తింపించి కార్యకర్తల గౌరవం ఇచ్చి కార్యకర్తల్ని కాపాడేటువంటి పార్టీ ఏమైనా ఉంది ఈ దేశంలో అంటే అదొక భారతీయ జనతా పార్టీ తప్ప ఇంకొక పార్టీలో కార్యకర్తలకు ఆ గుర్తింపు గౌరవం ఉండదు.